నమస్తే, welcome to Vedha Telugu. నేను మీ విజయ. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి గారు. సార్తో మాట్లాడదాం. నమస్తే గురుగారు, బాగున్నారా?
నమస్కారం అమ్మా విజయ. బాగున్నా బాగున్నా.
ఓకే సార్, ఇప్పుడు 22 నుంచి 25 లోపు కామాఖ్య అమ్మవారి ఉత్సవాలు జరుగుతున్నాయి, అంబుబాచ. అయితే అసలు కామాఖ్య అమ్మవారి విశిష్టత ఏంటి కొంచెం మాకు తెలియచేయండి గురువుగారు.
కామాఖ్య అమ్మవారంటే వరల్డ్ ఫేమస్, యోనిపీఠంగా మొత్తం ప్రసిద్ధి చెందింది ఈ మధ్యకాలంలో. సతీదేవి తెలుసు కదా, పార్వతీదేవి యొక్క ముందు అవతారం. ఆమె దక్ష ప్రజాపతి ఆమె తండ్రి.
ఓకే.
శివుని లవ్ మ్యారేజ్ చేసుకుంది సతీదేవి. చేసుకున్న తర్వాత ఈ మొట్టమొదటి పాపం దక్ష ప్రజాపతి కూడా శివుడు అంటే చాలా ఇష్టము, పూజలు చేసేవాడు. వాళ్ళిద్దరికీ ఒక మిస్అండర్స్టాండింగ్ వచ్చి ఆ రోజు నుంచి అల్లుడిని ద్వేషించడం ప్రారంభించాడు. పార్టీ మార్చేసి విష్ణుమూర్తి భక్తుడు అయిపోయాడు అనమాట.
ఓకే.
అండ్ ఈ యొక్క శివుడు పేరు చెప్తేనే చాలు శివుణ్ణి తిట్టడం ఇలా చేయడం మొదలుపెట్టాడు. ఒక రోజున శివుణ్ణి ఇన్సల్ట్ చేయాలని చెప్పి నిరీశ్వర యాగం అని ఒక పెద్ద, నిరీశ్వర అంటే ఈశ్వరుడు లేని యాగమని ఒక పెద్ద మహాయాగాన్ని పెట్టాడు. ఋషులందరినీ పిలిచాడు, దేవతలందరినీ పిలిచాడు, త్రిమూర్తుల్ని పిలిచాడు, ఒక్క శివుని తప్ప. అయితే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వీళ్ళు ముగ్గురు ఒక్కటే అనమాట. వాళ్ళ ముగ్గురు డిఫరెంట్ పోస్టుల కోసం డిఫరెంట్గా ఉన్నట్టుగా ఉంటుంది. సృష్టికర్త బ్రహ్మ, ఈయనేమో విష్ణువు పరిపాలకుడు స్థితికారుడు, ఈయనేమో లయకారకుడు. కానీ ముగ్గురు ఒకటే, ముగ్గురు ఒకటే మాట మీద ఉంటారు. అందువలన వీళ్ళు ముగ్గురు వెళ్ళరు. దేవతలందరూ ఒప్పుకుంటే వెళ్ళిపోయారు, ఋషులు కూడా వెళ్ళిపోయారు.
ఓకే.
అప్పుడు కూడా ఇది తప్పు అని చెప్పేటటువంటి వాళ్ళు ఉండాలి కదా, ఋషులు దేవతలను ఒక్కడు కూడా చెప్పడు.
అవును. ఓకే.
ఒక్క కశ్యప మహర్షి అని ఉంటాడు. ఆయనే దితి అదితి అని ఇద్దరు భార్యలు ఆయనకి. ఆయనకి దితి వల్ల దైత్యులు రాక్షసులు పుట్టారు, అదితి వల్ల దేవతలు పుట్టారు. ఆ ఒక్క మహర్షి మాత్రం దక్ష ప్రజాపతిని నువ్వు చేస్తున్న తప్పు, ఈశ్వరుడు లేకుండా నువ్వు పిలవకూడదు, చేయకూడదు, you are insulting Lord Shiva అని అంటాడు.
ఓకే.
మిగతా వాళ్ళందరూ గోడ మీద పిల్లుల్లాగా, వశిష్ఠుడు గోపీలు అంటాం, గోపి మన చుట్టాల్లో కూడా చూడు, నువ్వు అబ్జర్వ్ చేయి, అందరూ ఎవరైనా ఇద్దరు కొట్టుకుంటే అటు చెప్పరు ఇటు చెప్పరు. అలా చిన్నపిల్లల్ని చూడు, తల్లి దగ్గరికి వస్తే తండ్రి లేనప్పుడేమో నువ్వు ఎవరంటే ఇష్టం రా అంటే అమ్మ అంటాడు. ఆ తండ్రి ఉన్నప్పుడేమో తల్లి లేనప్పుడు తండ్రి అంటే ఇష్టం అంటాడు, ఇద్దరు ఉన్నప్పుడు ఇద్దరు అంటాడు, సైలెంట్ వాళ్ళు లేకపోతే. ఆ విధంగా ఈ గోడ మీద పిల్లులు అనమాట వీళ్ళంతా కూడా.
ఓకే.
సో ఆ టైంలో పాపం ఈశ్వరుని తిడితే సతీదేవి హర్ట్ అయ్యి ఆ అగ్ని బొటనవేళ్ళతో ఇలాగ నేలకు రాసేసుకొని యోగాగ్నిని పుట్టించి కాల్చేసుకుని చచ్చిపోద్ది. అప్పుడు అది శివుడికి తెలిసి శివుడు చాలా బాధపడుతూ ఆమె బాడీని పైన వేసుకుంటూ విరాగంతో నాట్యం చేస్తుంటే మనందరం ఈ భూమిని సృష్టి అంతా పోతుంది, మనందరం నలిగిపోయి చచ్చిపోతున్నాం. అప్పుడు ఆది పరాశక్తి ప్రత్యక్షమయ్యి విష్ణుమూర్తికి ఏం చెప్పుద్ది, నువ్వు ఒక్కొక్క పార్ట్ ఖండించేసి ఆ డెడ్ బాడీ కంప్లీట్ క్లియర్ చేసి అప్పుడు లైట్గా ఉంటుంది అని చెప్పి చెప్పుద్ది. అప్పుడు విష్ణుమూర్తి ఇలాగా శిరస్సుని కట్ చేయగానే ఒక్కో చోట ఒక్కో పార్ట్ పడుతుంది. అమ్మవారి యొక్క యోని భాగం వెళ్ళి ఈ గౌహతిలో పడుతుంది. ఆమె కామాఖ్య అమ్మవారు. ఈమెని యోని పీఠము అంటాం. అయితే ఇవి మిగతా పార్ట్స్ అన్ని చోట ఎక్కడ పడితే అక్కడ పడ్డాయి కదా, అవన్నీ అష్టాదశ శక్తి పీఠాలుగా అంటాం.
ఓకే, దీనికి కామాఖ్య అనే పేరు ఎలా వచ్చింది?
చెబుతాను. కామాఖ్యము అంటే, కామము అంటే కేవలము కోరికలని, అంటే మామూలు ఏదో లవ్ మ్యారేజ్ల కోరికలు, పెళ్ళిళ్ళ కోరికలని కాదు. కామము అంటే అన్ని కోరికలు తీర్చేది.
ఓకే.
అందువలన అన్ని సృష్టిని ఉత్పత్తి అయినటువంటిది, సృష్టి ఉత్పత్తి అయ్యేది యోని నుంచే. ఆ తర్వాత కోరికలు ఉత్పత్తి అయ్యేటటువంటిది కూడా యోని నుంచే, అంటే మైండ్ నుంచే. అసలు ఆ జననమే ఆ కామాఖ్యం అంటే అన్ని రకాల కోరికలు కూడా పుట్టేది అక్కడి నుంచి అని చెప్పేసి కామాఖ్య అని అంటాం. ఓకే, ఇప్పుడు అసలు స్టోరీ ఏంటంటే ఈ కామాఖ్య అమ్మవారు సాక్షాత్తు పరమేశ్వరి. ఈ అష్టాదశ శక్తి పీఠాలు వెలిసినాయి అన్నాను కదా, మిగతా పార్ట్స్ వీటిలన్నిటికీ లింక్డ్ పీఠం మా సమష్టి స్వరూపం, సమష్టి పీఠము మన బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానం. దీన్ని బెజవాడ కనకదుర్గమ్మని ఏమంటాం అంటే మాయాపీఠము అంటాం. ఇక ఇక్కడ ఏదన్నా అక్కడ ఏదన్నా శక్తిపీఠం ఏదన్నా బ్యాలెన్స్ తప్పితే ఇక్కడ మనకు బెజవాడలో కనబడతా ఉంటుంది అనమాట. బెజవాడలో ఏదన్నా జరుగుతూ ఉంటే వాటి మీద ప్రభావం పడుతూ ఉంటుంది. ఇది తర్వాత డిస్కస్ చేద్దాం. ఇప్పుడు మన కామాఖ్య స్టోరీ చెప్దాం. నీలా చక్కగా అమ్మవారు సీతాకోక చిలకల్లాగా చీర డ్రెస్ మంచిగా వేసుకొని, ప్యారెట్ డ్రెస్ వేసుకొని అమ్మవారు ఉంటే, ఈ రాక్షసుడు నరకాసురుడు అని ఒక రాక్షసుడు ఉంటాడు. సత్యభామ చంపిన నరకాసురుడు కాదు, వీడు వేరే రాక్షసుడు. ఆ రాక్షసుడు అమ్మవారిని నేను నిన్ను పెళ్లి చేసుకుంటానంటాడు.
ఓకే.
అప్పుడు అమ్మవారు ఏమంటుంది, తప్పు నాయనా అని చెప్తే వెండవాడు మూర్ఖుడు కదా, అందుకని నువ్వైతే నీలగిరి హిల్స్ అంటాం దాన్ని, ఆ కొండలు కింద నుంచి అంత ఎత్తు ఉంటాయన్నమాట. అయితే నువ్వు ఒక పని చేయి, మెట్లు కట్టు, ఒక రాత్రిలో కట్టేయాల, కోడి తెల్లవారే లోపల మెట్లు కట్టేసాయి, కట్టేస్తే కనుక నీకు మొత్తం నేను చేసుకుంటాను అంటుంది. వీడు సిన్సియర్గా కట్టేస్తున్నాడు, దగ్గరకు పూర్తి అయిపోతుంది ఇంకా. అప్పుడు అమ్మవారికి ఇన్ఫర్మేషన్ వస్తుంది పూర్తి చేసేస్తున్నాడని. అప్పుడు అమ్మవారు కూడా దేవతలంటే అంతా మా మోసాలు కూడా చేస్తారు, అమ్మవారు చీటింగ్ కూడా చేస్తుంది. కాబట్టి వెంటనే ఏం చేసింది, కోడి పుంజులాగా తయారయ్యి కోడి పుంజుని కూస్తుంది. అంటే తెల్లారిపోయింది అనుకుని నువ్వు చీటింగ్ చేస్తుంది, నువ్వు ఓడిపోయావు, నువ్వు ఓడిపోయావు, ఇదిగో తెల్లారి లోపల నువ్వు ఇచ్చేసావు అని చెప్పేసి కట్టలేకపోయావు అంటే వాడు నమ్మేస్తాడు. వాడిని నమ్మేసి విత్డ్రా అయిపోయింది. వాడికి ఇంకా ఈ అమ్మవారు ఏం చేస్తుంది అంటే ఇప్పుడు ఈ యొక్క ఇప్పుడు కూడా కట్టిన మెట్లు అదంతా ఇప్పుడు కామాఖ్య టెంపుల్లో ఉంటుంది.
ఓకే.
తర్వాత ఈ దశ మహావిద్యలు అంటాం కదా, ఆ దశ మహావిద్యలన్నీ కూడా ఆ విగ్రహాలన్నీ కామాఖ్య టెంపుల్లో ఉంటాయి. ఎవరు వాళ్ళు? తారాదేవి, మహాకాళి, త్రిపుర భైరవి, తర్వాత చిన్నమస్త, నెక్స్ట్ బగళాముఖి, ఇది ఒక సెట్. ధూమావతి, రాజశ్యామల, తర్వాత షోడశి అంటే లలితా పరమేశ్వరి, వీళ్ళంతా, భువనేశ్వరి అండ్ ఆఖరిగా మనకి కమలాత్మిక. ఈ 10 అమ్మవార్లు విగ్రహాలు కూడా అక్కడ ఉంటాయి. కాబట్టి కామాఖ్య అమ్మవారి నది ఒడ్డు ఏ నది ఒడ్డునుంది? బ్రహ్మపుత్ర నది ఒడ్డున ఉంది. అక్కడ ఎలాగైతే కొత్త గోదావరి వాటర్ వస్తుందో మనకి ఎర్రగా, బ్రహ్మపుత్ర నదిలో కూడా ఎర్రగా వాటర్ వచ్చేస్తుంది, ఫుల్ వాటర్. అయితే ఏమని అంటారంటే అమ్మవారి యోనిపీఠం కాబట్టి అక్కడ వాటర్ అంతా కూడా రెడ్డిష్గా అయిపోయింది అని అమ్మవారు రక్తము, స్త్రీలు ఏ విధంగా అయితే బహిష్టవుతారో 3 రోజులు, ఆ విధంగా ఈ అమ్మవారి ఈ 3 రోజులు కూడా అక్కడ బహిష్టవుతుంది, అందువల్లనే ఎర్రగా అవుతుంది అని చెప్పేసి చెబుతారు జనం. ఈ యోని ఆకారంలో అంటే రాయే ఉంటుంది, స్వయంభూ కింద వెలుస్తుంది. అక్కడ జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు ఏంటంటే ఇవన్నీ గుర్తిస్తారు. ఎలా అంటే ఓహో ఇక్కడ ఆది యోగ దృష్టితో ద్వాదశ జ్యోతిర్లింగాలు ఇక్కడ ఉండేవాడు శివుడు, ఇక్కడ మల్లికార్జునుడు, ఇక్కడ శ్రీశైలం అని చెప్పేసి అలాగా మనకి ఎలాగైతే కాశీ విశ్వనాథుడు అని ఎలాగైతే గుర్తించాడో అలా శంకరాచార్యుల వారు గుర్తించి ప్లేస్ చెప్తారు ఇది ఇక్కడ అని. సో దాని మీద ఒక గుడ్డ పెడతారు, వైట్ గుడ్డ. ఈ 3 రోజుల్లో అదేమవుతుంది తెలుసా, రెడ్డిష్గా అయిపోద్ది. రెడ్డిష్గా అయిపోయి అంటే వాటర్ కూడా రెడ్డిష్గా వస్తుంది అనమాట.
అంటే వాటరే రెడ్ కలరా లేకపోతే?
అదే అక్కడ ప్రత్యేకత. అంటే రక్తం స్రవిస్తుంది అని మిరాకిల్ లాగా చెప్తారు. మిరాకిల్ లాగా ఎప్పుడు చెప్పకూడదు అమ్మవారు. అది ఎర్రగా అయిపోద్ది, అమ్మవారు దీంట్లో నుంచి ఆ యోనిలో నుంచి రక్తం వచ్చేస్తుంది అట్లా చెప్తారు. నో, రెడిష్ బ్రౌన్ వాటర్ వస్తుంది. దీనికి సైంటిఫిక్ రీజన్ ఏంటంటే అక్కడ సిన్నాబార్ అంటే ఐరన్ ఫైలింగ్స్. మనం ఇనుముని తుప్పు పట్టేటప్పుడు ఏం చేస్తాం మనం, ఎర్రగా రెడిష్ బ్రౌన్ కలర్లో వస్తుంది, అవునా? ఆ వాటర్ పోస్తే ఆ రెడిష్ బ్రౌన్ వాటర్ ఎర్ర వాటర్లా వస్తుంది కదా. అందుకని అక్కడ అదంతా పరిశోధన చేస్తే బ్రహ్మపుత్ర నది ఆ గుడి దగ్గర అంత సిన్నాబార్ ఐరన్ క్రష్లు ఉన్నాయన్నమాట. ఐరన్ ఫైలింగ్స్ అక్కడ దొరికినాయి. ఇనుము ఎక్కువ దొరుకుద్ది అక్కడ. దానివల్ల ఈ ఎర్రగా వచ్చింది వాటరు అని అంటారు. రెండవది, ఈ బ్రాహ్మలంతా కూడా రోజు కుంకుమ పూజలు చేసి చేసి అవన్నీ అక్కడ పోసేస్తారు కదా, అందువలన రెడిష్ బ్రౌన్ అయింది, ఎర్ర కలర్ వచ్చింది అంటారు.
అయితే అప్పుడు సైంటిస్టులు కూడా డౌట్ వచ్చింది, మరి అలాగైతే ఎప్పుడు సంవత్సరం పొడుక్కి ఉండాలి కదా ఎర్రగా, మరి ఈ నెలలోనే ఉండాలంటే అమ్మో ఇంకేం లేదు, అమ్మవారి యోని నుంచే వచ్చేస్తుంది ఇదంతా అని మూఢనమ్మకాల్లా పెంచారు. అట్లా ఎప్పుడు చెప్పకూడదు. మన గోదావరి నదిని మనం చూస్తాం కదా, ఈ జూలై నెలలో ఎర్రగానే వస్తుంది మనకి. సో అమ్మవారి దగ్గర ఉన్నటువంటి వాటర్ కొంచెం రెడ్డిష్గా వస్తుంది అనమాట. దాన్ని
కానీ ఎలా అంటే ఆ టైంలోనే ఆ 3 రోజులు అనేది,
ఆ 3 రోజులంటే అది వర్షాకాలం సీజన్ కదా, మిగతా రోజుల్లో గుడ్డలు వేరు కదా. మిగతా రోజుల్లో గుడ్డ వేస్తే ఇది అంబుబాచి నెల, అంబుబాచి ఫెస్టివల్ అంటారు దీన్ని. కాబట్టి అమ్మవారి మహిమగా నమ్మేవాళ్ళు నమ్ముతారు. కానీ మనము మహిమ అని చెప్తే మూఢనమ్మకాలు బాగా పెరిగిపోయి దాన్ని అక్కడ ఏం చేస్తున్నారు, ఇప్పుడు పంచబలులు అని మొదలుపెట్టారు. ఇప్పుడు అది యాక్చువల్గా ట్రైబల్ ఏరియా కదా అది. అక్కడ ట్రైబల్ ఏరియా ఉంటే అందరూ ఏం చేస్తారు, ఇప్పుడు మనకి బెజవాడ కనకదుర్గమ్మ గుడిలో కూడా ఇంతకుముందు కూడా మేకల్ని కోళ్ళని తెచ్చి కోసేవారు. ఎప్పుడైతే ధర్మమండలి దేవస్థానము ట్రస్ట్ వచ్చిందో అన్ని తగ్గించేశారు. యాదగిరి గుట్టలో కూడా ఇక్కడ చేసేవారు, క్రింద కోసేవారు, అది కూడా తగ్గించేశారు. ఆ విధంగా ఇక్కడ ఏం జరిగిందంటే ఆ 3 రోజుల్లోనే ఈ ఫంక్షన్ జరపడం కోసం ప్రతిసారి కూడా పావురాయిని, చేపని, తర్వాత దున్నపోతుని, మేకని, ఇలా పక్షిని, బాతు, వీటిని కోసి పడేసి పంచబలులు అంటారనమాట.
ఓకే.
ఇది దేవస్థానం చేయదు, వాళ్ళ ఇష్టం. భక్తులు వచ్చేవాళ్ళు ట్రైబల్ ఏరియా కదా, అడవుల్లో కాబట్టి అప్పుడు పళ్ళు ఫలాలు ఉండేవి కాదు కాబట్టి వీటిని ఏదొచ్చినా సరే అమ్మవారికి సమర్పించాలని మూఢనమ్మకాలతో అమ్మవారికి సమర్పించేవారు.
ఓకే.
ఆ తర్వాత ఏం జరిగిందంటే ఇది రాను రాను మూఢాచారం కింద కంటిన్యూ అవుతూ వస్తుంది. తండ్రి తాత దగ్గర నుంచి తండ్రి కొడుకు అలాగా అది చూసేసి ఇప్పుడు వీళ్ళు కొంతమంది స్వార్థపరులైనటువంటి వాళ్ళు మేము తాంత్రికులమని చెప్పుకొని వాళ్ళు అక్కడ పంచబలులు ఇవ్వాలి, యోని పూజ చేయాలి, యోని పూజ చేస్తారు అని చెప్పేసి ఇలాగా మిస్గైడ్ చేస్తూ జనాలందరినీ kamakhya అంటే ఇలాగా అని చాలామంది కామాఖ్యలో వెళితే కోరికలు తెగ తీరిపోతాయి అని చెబుతూ అక్కడికి వెళ్ళి అమ్మవారు అష్టాదశ శక్తిపీఠాలు అన్నీ ఎలాగో ఇది అంతే, అంతేగాని ప్రత్యేకించి అక్కడికి వెళ్తే కోరికలు మీకు తీరిపోతాయి, సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలుగుతుంది అని చెప్పుకుంటూ వచ్చారు. నో డౌట్ కలుగుతుంది, కానీ ప్రత్యేకించి అందరికీ తిరుపతి వెళ్ళిన వాళ్ళందరికీ సాక్షాత్ విష్ణుమూర్తి ఆయన రాయి అయిపోయాడు. మరి తిరుపతి వెళ్ళిన ప్రతి ఒక్కరికి సొంత ఇల్లులు వస్తున్నాయా? తిరుపతి వెళ్ళిన ప్రతి వాళ్ళకి కష్టాలు పోతున్నాయా? లేదు కదా.
లేదు కదా.
ప్రాక్టికల్గా ఉండాలి. ఇల్లు యోగంలో ఉన్న వాళ్ళకి, కష్టపడే వాళ్ళకి ఇస్తున్నాడు. మన పూర్వజన్మ కర్మను బట్టి ఉంటుంది అది. అలాగే ఈ జగన్మాత ఇంకో కొంతమంది స్వార్థపరులు తయారయ్యి ఏం చెప్పారు, ఆ గుడిలో ఎవడైనా గుడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి సంతానం లేనటువంటి వాళ్ళు ఒక రూమ్ తీసుకొని అక్కడ ఇద్దరు కూడా సంతానోత్పత్తి కోసం ప్రయత్నించండి, సెక్స్లో పాల్గొనండి అని బాహాటంగా చెప్పారు. అసలు ఎవరు కూడా అమ్మవారి దగ్గరికి వెళ్ళినప్పుడు పవిత్రంగా ఉండండి రా నాయన, మన థాట్స్ అన్నీ కూడా అమ్మవారి మీద ఉండాలి అని చెప్పాలి. ఈ రకంగా అమ్మవారితో అందరూ ఆడుకున్నారమ్మా. kamakhya అమ్మవారితో ఒక ట్రెండ్ తీసుకొచ్చి అమ్మవారి పేరు చెప్పి లక్షల కోట్ల రూపాయల మాఫియా జరిగింది. దీనికి వేస్ట్ అనమాట. అమ్మవారు ఇప్పుడు డౌన్ అయింది కొంచెం, ఇలాంటి వాళ్ళందరినీ తోలు తీస్తుంటే ఒకళ్ళు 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 తగ్గారు. కానీ అమ్మవారు మాత్రం చాలా గొప్పది. ఆ తల్లి జగన్మాత అష్టాదశ శక్తి పీఠాల్లో శ్రేష్టమైనటువంటి పీఠం, అందులో డౌట్ లేదు. సంతానం కలుగుద్దంటే వెళ్ళిన ప్రతి వాడికి ఏమి ఇవ్వదామె. ఎవరైతే మంచి భక్తితో పేద ప్రజలకు అందరికీ సేవ చేస్తూ, అనాథ పిల్లలకి సేవ చేస్తూ, సాధువులకు సేవ చేస్తూ, వికలాంగులకు సేవ చేస్తూ ఎవరైతే నిజమైన భక్తితో ఉంటారో వాళ్ళకు మాత్రమే ఇస్తుంది అమ్మవారు. అంతేగాని help the poor, help the needy, service to humanity is real service to God, Swami Vivekananda చెప్పినట్టు. సో ఈ విధంగా అమ్మవారు జగన్మాత అంబుబాచి ఫెస్టివల్ అని అంటారు. ఈ వారంలోనే జరుగుతుంది, జూలై నెలలో. ఇప్పుడు ఈ 15 రోజులు కూడా చాలా అద్భుతంగా అమ్మవారి యొక్క మన యొక్క సమస్త కోరికలు తీర్చే తల్లి కాబట్టి ఆమెని కామాఖ్య అన్నారనమాట.
మిగతా దేవతల్లాగా ఎందుకు రూపం లేదంటారు ఆమెకి?
అదే కదా, అమ్మవారికి ఇప్పుడు దేవుడికి రూపం లేదు యాక్చువల్గా. తర్వాత కామరూపిణి ఆమె చెప్తాను. దేవుడి తత్వం ఏంటంటే ఆల్ పెర్వేడింగ్ అంటే సర్వవ్యాపకుడు, ఆల్ పవర్ఫుల్ అత్యంత శక్తివంతుడు, ఓమ్ని ప్రజెంట్ ఒంటరిగా ఉంటాడు, ఓమ్ని ప్రజెంట్ ఓమ్ని పటెంట్ చాలా తెలివైనవాడు, శక్తిమంతుడు. దేవుని యొక్క తత్వం ఎలా ఉంటుందంటే ఏ వరాలు అడగనటువంటి ధ్రువుడికి తండ్రి ప్రేమ చాలు అనుకున్న వాడికి ద్రౌపదాన్ని ఇచ్చాడు. మార్కండేయుడు అసలు ఏం అడగలేదు, ఆయన చిరంజీవిని చేశాడు. ప్రహ్లాదుడికి ఏకంగా పోస్ట్, ఇంద్రుడి పోస్టే ఇచ్చేస్తున్నాడు. ఇలాగా ఏమీ లేనటువంటి వాళ్ళకేమో కోరికలు అడగనటువంటి మహాభక్తులకి ఉన్నత పొజిషన్స్ ఇస్తాడు. హిరణ్యకశిపుడు వచ్చి రూల్స్ పెడతాడు, నన్ను రాత్రులు చంపకూడదు, పగలు చంపకూడదు అంటే సాయంత్రం చంపేశాడు ప్రదోష సమయంలో. నన్ను భూమి మీద ఆకాశం చంపకూడదు అంటే తొడ మీద కొట్టుకొని చంపేశాడు. ఆయుధంతో చంపకూడదు అంటే గోళ్ళతో చంపేశాడు. మనిషిలాగా ఉండాలా లేకపోతే యానిమల్ లాగా ఉండాలా, వీళ్ళతో చావు ఉండకూడదు అని రెండు మిక్స్ చేశాడు. దేవుడు ఆల్ పవర్ఫుల్ కదా, ఏదైనా చేయగలడు. సూదిలో కన్నంలో నుంచి పెద్ద ఏనుగునే దొరపగలడు. సింహాన్ని మనిషిని మనం సృష్టించినాడు అయ్యేందుకు సృష్టించలేడు? గ్యారంటీగా సృష్టించగలడు, హైబ్రిడ్. సో ఆ విధంగా వాళ్ళందరినీ తుదముట్టించాడు. ఇకపోతే నువ్వు అడిగావు కదా రూపం ఎందుకు లేదని, రతి మన్మధుల గురించి విన్నావు కదా, కామరూపిణి. కాముడికి ఏం చేశాడంటే కోరికలు ఎప్పుడు కూడా శివుడి మీదే. ఇప్పుడు పార్వతి శివుడు తపస్సు చేసుకుంటున్నాడు, సతీదేవి చచ్చిపోయింది. చచ్చిపోయేది ఆయన తపస్సు చేసుకుంటూ ఉంటే ఈ యొక్క పార్వతీదేవి మళ్ళీ పుట్టింది. పుట్టిన తర్వాత హిమాలయ పర్వతాలకు పుట్టింది. పుట్టి ఈయన్నే లవ్ చేస్తూ ఉంది, సాధన చేస్తుంది, తపస్సు చేస్తుంది. తపస్సు చేస్తుంటే వీళ్ళని ఏమైనా సరే కలపాలని దేవతలందరూ తారకాసురుడు పుట్టాలి, తారకాసురుడిని చంపాలి, కుమారస్వామి పుట్టాలి, అందుకు వీళ్ళిద్దరికి పెళ్లి చేయాలి. వాడు ఏం చేశాడు తారకాసురుడు, వీళ్ళ శివుడు సతీదేవి చచ్చిపోయింది, ఇంకా శక్తి, ఈ శివుడేమో ఒంటరివాడు అయిపోయాడు, ఇంకా మళ్ళీ పుడతదని ఊహించలేకపోయాడు వాడు. ఇంక వీళ్ళిద్దరు విడిపోయారు, ఈయన వైరాగ్యంలో ఉంటాడు కాబట్టి ఇంకా సంతానం కలగదు కాబట్టి శివుడికి శక్తికి పుట్టేటటువంటి సంతానంతో నాకు మరణం ఉంది అని వార్త వరం కోరుకుంటాడు. వాడు అతి తెలివితేటలు ఉపయోగించి దేవతలు రివర్స్ ప్లానింగ్ చేస్తారనమాట, రివర్స్ ఇంజనీరింగ్ తీసుకొచ్చి శివుడిని శక్తిని పుట్టించాలని పార్వతిని పుట్టించేసి, పార్వతి చేత వ్రతాలు చేయించేసి, పార్వతిని శివుడిని లవ్ చేసేలాగా, ఆ శివుడేమో కళ్ళు మూసుకొని తపస్సులో చేసుకుంటుంటే అప్పుడు మళ్ళీ ఈయనకి ప్రేమ పుట్టాలని చెప్పి మన్మధుడిని పిలిచి నువ్వు వేసే బాణం, పుష్ప బాణం వేసే అంటాడు. బాణం వేసేస్తే ఆయన శివుడు అసలే టెరిఫిక్ ఫిగర్, ఆయన కళ్ళు తెరిచి ఇలాగా నన్నే నా మీదే బాణం వేస్తావా అని చెప్పి, ఎందుకంటే శివుడిని ఎవరు కదిలించలేరు, కామం అనేది శివుడిలో పుట్టదు. అందువలన శివుడు ఆ తత్వాన్ని దాటి వెళ్ళిపోయిన వాడు. ఆయన మీద వేసేగానే చూడగానే కాలిపోయాడు. కాముడు, కాముడు అంటాం, కాముడు కాలిపోయాడు. ఆ పేరుతో ఉంది కాబట్టి కోరికల్ని కాల్చేవాడు అని అర్థం, అంతేగాని మన్మధుడిని కాదు. రతీదేవి వస్తుంది, వచ్చిన మా స్వామి నన్ను క్షమించు, మా ఆయన మళ్ళీ బ్రతికించంటే అప్పుడు సరే అయితే నీకు మాత్రమే ఆయన శరీరం కనబడుతుంది, మిగతా ఎవరికి కనబడదని ఇస్తాడు. ఆ విధంగా కామాఖ్య అమ్మవారు మహాభక్తితో ఎవరైతే చూస్తారో అటువంటి వాళ్ళకు మాత్రమే తన స్వరూపంతో నిజస్వరూపం కనబడుతుంది. మిగతా వాళ్ళందరికీ కూడా కామము అదే ఆ రూపం ఉండదు. దానికి అర్థం ఏమిటంటే కామాలను అణుచుకోవాలి, అరిషడ్ వర్గాలను అణుచుకోవాలి అనేటటువంటి ఉద్దేశంతోనే కామాఖ్యకి రూపం లేదు.
అయితే గురువుగారు, ఇప్పుడు ఈ ఎన్ని రోజులు, 15 రోజులు జరుగుతుందా ఈ ఉత్సవాలు?
అవును
ఈ 3 రోజులు ఏదైతే చెప్పారో దానికి ముందు అండ్ వెనక 10 రోజులు ఆ గుడిని క్లోజ్ చేసేస్తారంట కదా, బయట జరుగుతాయంట కదా ఈ ఉత్సవాలు.
అవును.
ఎందుకు క్లోజ్ చేస్తారు అలా?
అంటే ఇప్పుడు అంతే కదా మరి, ఆదిపరాశక్తి కదా, ఆమెకి ప్రైవసీ కావాలి కదా.
అంటే ఎవరు చూడకూడదు అని ఏదో ఒకటి విన్నా.
ఇప్పుడు మహిళల్ని ఎవరో కాదమ్మా, అమ్మవారంటే మహిళే, మహిళ స్త్రీయే ఆదిశక్తి. ఇప్పుడు మెన్స్ట్రల్ సైకిల్ టైంలో పాపం ఆడవాళ్ళకి హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వల్ల మూడీగా ఉంటారు వీళ్ళు, అనీజీగా ఉంటుంది. కాబట్టి వాళ్ళని ఆ 3 రోజులు రెస్ట్ తీసుకుంటారా బాబు అని వదిలేస్తారు అంతే. అదేమో బయట కూర్చుంటున్నట్టుగా లేకపోతే ఇంట్లో ముట్టుకోనట్టుగా అలా చేస్తారు. అందుకని అమ్మవారిని డిస్టర్బ్ చేయకూడదు అన్న ఉద్దేశంతో గుడిని క్లోజ్ చేసేస్తారు. ఎందువల్లంటే ఆమె she has to take rest అనమాట. అందువలన అందుకని విగ్రహారాధన అని అనుకున్నాం కాబట్టి. అదే సాకారంలో నిరాకారంలో ఉంటాడు భగవంతుడు. అంటే అవసరమైతే కామాఖ్య మనలాగా రూపం వేసుకుని రాగలదు, లేకపోతే గాలిలాగా రూపం లేకుండా కూడా ఉండగలదు. దేవుడి తత్వం అదనమాట. దేవుడి తత్వాన్ని అర్థం చేసుకోవాలి. కామాఖ్య అంటే అందరూ ఏమనుకుంటారంటే ఉత్తి విగ్రహం ఏమో ఏదో పెద్ద ఇక్కడి నుంచి ఫ్లైట్లలో వెళ్ళిపోయి ట్రైన్లలో వెళ్ళిపోయి పేదవాళ్ళకి 5 పైసలు ఎవరు ఖర్చు సేవ, అక్కడికి వెళ్ళి దేవాలయాలకి వెళ్ళి దర్శనాలు చేసుకుంటూ ఉంటారు. వాళ్ళకి తెలిసిందల్లా అబ్బా అమ్మవారి గుడి ఎంత పవర్ఫుల్, ఈ మధ్య నువ్వు చూసావో చూడలేదో, ప్రతి వాడు ఒక దేవాలయం కట్టేయడం, అబ్బా అమ్మవారు ఎంత పవర్ఫుల్, విగ్రహం చాలా పవర్ఫుల్. విగ్రహం ఏముంటుంది, అది రాయి. అది తిరుపతిలో ఉన్నది విగ్రహం కూడా రాయే. కాకపోతే ఆ రాతిలో మనము దైవశక్తిని చూడాలి, మానవత్వాన్ని చూడాలి, దైవత్వాన్ని చూడాలి. సో మెటాఫిజిక్స్ అంటే ఏంటంటే కామాఖ్య అక్కడ అవతరించక ముందు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నీకు బాగా అర్థమయ్యేలా చెప్తా, రాముల వారు పుట్టక ముందు ఉన్నాడు, కౌసల్యకు పుట్టిన తర్వాత ఉన్నాడు, ఆయన అవతారం అంతర్ధానమైన తర్వాత అప్పుడు ఉన్నాడు. అంటే దేవుడు అనేవాడు ఎప్పుడూ ఉంటాడు, మంత్రశక్తి రూపంలో ఉంటాడు, మంత్రదేవత అంటారు. తర్వాత ఒక ప్రయోజనం కోసం రావణాసురుని చంపాలి, ఈమె కామాఖ్య నరకాసురుని చంపాలి కాబట్టి ఆమె పుట్టింది, చంపేసింది. తర్వాత అంతర్ధానం అయిపోయాడు రాముడు, వైకుంఠం వెళ్ళిపోయాడు, సాకేతానికి వెళ్ళిపోయాడు. ఇది ఇలా మెటాఫిజిక్స్ అంటే దేవుడు అంటే తత్వాన్ని పట్టుకోవాలా. అలా పట్టుకోకుండా కేవలం విగ్రహ విగ్రహ విగ్రహాన్ని డెకరేషన్లు, ఏంటి డెకరేషన్లు, దండలు వేస్తారు, దండలు మారుతారు. వీళ్ళందరూ కాళ్ళు అవసరమైతే ఎలకలు తిరుగుతాయి చూడు, కాశీ గుళ్ళో అక్కడ కూడా ఎలకలు, వారాహి గుళ్ళో ఎలకలు అన్ని చోట్ల తిరుగుతాయి. కామన్ అది రాయి కాబట్టి అటు ఇటు తిరుగుతాయి. అలాగే వీళ్ళు కూడా క్లీనింగ్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి చాలామంది పంతుళ్ళు మనకి వీడియోలు కూడా ఉన్నాయి, కాలేసి మీద ఎక్కేసి దండలు సర్దుతారు, స్టూల్ వేసుకోవడానికి బద్దకం వేసి. కాబట్టి ఇవన్నీ కూడా విగ్రహములో మాత్రమే దేవుడు ఉంటాడు అని తప్పనమాట. అట్లాగా ఇంజెక్ట్ చేశారు. ఇది ఇలా ఉండడం వల్ల ఉన్న భక్తి కూడా పోద్ది జనాలకి. కాబట్టి మనము అన్ని అణువుల్లో కూడా, అణు అణువులోనూ కూడా దేవుడు ఉంటాడు. కామాఖ్య అమ్మవారి జగన్మాత ఆ తల్లి తలుచుకుంటే ఆ తీరని కోరిక లేదు మనకి, అన్ని కోరికలు తీరుస్తుంది. సంతానమే కాదు, వీళ్ళు ఏం చేస్తున్నారు, చేతబళ్ళు, చిల్లంగులు, బ్లాక్ మ్యాజిక్స్ ఇలాంటివన్నీ పోతాయని ఈ ఒక బ్యాచ్ ఉంటుంది, ఈ బ్యాచ్ బ్లాక్ వాళ్ళంతా తీసుకెళ్ళి రెచ్చగొట్టి తీసుకెళ్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళి ఏదో స్పెషల్ పూజలు చేస్తున్నట్టుగా వీళ్ళు బిల్డప్లు ఇస్తారు. అక్కడ మామూలు ఎవరన్నా వెళ్ళొచ్చు, ధర్మమండలి మంచిది. వాళ్ళు ఏంటంటే స్మాల్ రేట్తో టికెట్లు ఉంటాయి, ఆ టికెట్లు తీసుకోవచ్చు, మనం వెళ్ళి చేసుకోవచ్చు. కానీ వీళ్ళంతా అక్కడ ఉన్న పంతులు మనల్ని వెళ్ళనివ్వకుండా కాసేసి 10,000, 20,000, 50,000 అంటారు. బయట ఉన్న వాళ్ళు మేము చేయిస్తామని చెప్పి 1,00,000, 2 లక్షలని ఇలా కామాఖ్య అమ్మవారు అంటే ఇలా భయపెట్టేస్తున్నారు. కాబట్టి 50 రూపాయలతో కూడా అమ్మవారు కామాఖ్య అమ్మవారి అనుగ్రహం, వీళ్ళు లోన కుంకుమ పూజ అవన్నీ చేసుకోవచ్చమ్మ. అందువలన ఇలాంటి బలులు ఇవ్వకూడదు, ఇలాంటి బలులు దేవస్థానం ఎంకరేజ్ చేయదు. ఇప్పుడు సుప్రీంకోర్టులో కేసు నడుస్తుంది, కామాఖ్యలో బలులు ఇవ్వకూడదని, త్వరలో అది తీర్పు వస్తుంది. సో మనం ప్రజలు సీక్రెట్గా చేసుకుంటున్నారు తప్ప ఈ యొక్క ధర్మ దేవస్థానం చేసేది కాదు.
ఓకే గురుగారు, కామాఖ్య అమ్మవారి గురించి మాకు తెలియని ఎన్నో విషయాలను తెలియజేశారు. Thank you గురుగారు. Thank you.
Thank you అమ్మా.